బట్టి మీకు పూర్తిగా వివరిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూస్తే మీకు ఇది యథార్థమో కాదో పూర్తిగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, ఏది నిజం ఏది అబద్ధం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు యుగంధర్. ఇక్కడ కనిపిస్తున్న వారు కొత్త జంట. వారు మంచిర్యాల నుంచి వచ్చారు. ఖమ్మంలోని ఇందిరానగర్ దగ్గర ఉన్న మైసమ్మ దేవాలయం గ్రామ దేవత అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటానికి వచ్చారు. మొదటగా గ్రామ దేవతకి మొక్కులు చెల్లించుకోవడానికి బయలుదేరి వచ్చారు ఇక్కడికి. నేను వారితోనే ఉండి ఇవన్నీ గమనిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఎర్రారంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి ఎందుకు వెళ్ళారు వీరు, వారు ఏం మొక్కున్నారు, ఇవన్నీ నిజాలా కాదా అనేది మీకు పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి. వీరు మొదటగా మైసమ్మ గుడిలో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. కోడిని కోస్తా అని చెప్పేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి కోడిని కోస్తా అని మొక్కున్నారు. మొదటగా అమ్మవారికి ఇక్కడ మొక్కు చెల్లించుకొని ఇక్కడి నుంచి ఎర్రారం బయలుదేరే కార్యక్రమం ఉంది ఫ్రెండ్స్. రోడ్డు పక్కనే ఉంటుంది, ఇందిరానగర్లో చర్చి ఎదురుగా ఉంటుంది మైసమ్మ గుడి. ఇక్కడ మొక్కు చెల్లించుకున్నాక మేము కోదాడ బయలుదేరాము. అక్కడి నుంచి ఎర్రారానికి మొదటగా ఖమ్మం నుంచి ముదిగొండ మీదుగా బయలుదేరాము ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనబడుతున్న బ్రిడ్జి ప్రకాష్ నగర్ బ్రిడ్జి. ఈ బ్రిడ్జి మీద వరదలు వచ్చి బ్రిడ్జి మునిగిపోయింది అప్పట్లో. అప్పుడు జేసీబీతో పబ్లిక్ని రక్షించారు కొంతమంది. ఇది న్యూస్లో కూడా వచ్చింది. మేము ఈ బ్రిడ్జి మీదుగా కోదాడ బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఎవరైతే మొక్కుకున్నారో మా బంధువులు వారందరం కలిసి బయలుదేరాము. దారిలో ఆగాం ఫ్రెండ్స్. మార్గ మధ్యంలో ఎండ కొడుతుంది కాబట్టి మధ్యలో చెరుకు రసం అది తాగాము ఇక్కడ కొద్దిసేపు. సంవత్సరం క్రితం యర్రారం లక్ష్మీ నరసింహ స్వామి ఆ ఊరిలో పుట్ట కింద బండల మధ్యలో వెలిశాడని అక్కడ చెప్పారు. అవన్నీ చూడటానికి మేము అప్పట్లో బయలుదేరి వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా బంధువులు మొక్కులు మొక్కుకున్నారు. దానికోసం మేము బయలుదేరాం ఫ్రెండ్స్. ఆ మొక్కులు వాళ్ళు ఎందుకు తీర్చుకుంటున్నారు అనేది మీకు తెలియజేస్తాను. వెళ్ళే దారిలో ఇక్కడ పెట్రోల్ ట్యాంక్ వచ్చేసి ఇక్కడ రిపేర్ వచ్చి పక్కకు పడిపోయింది. దాన్ని జేసీబీ లేపడానికి ప్రయత్నం చేసింది, కానీ అది పక్కకు జరిగి రోడ్డుకు అడ్డంగా ఉంది. ఇక్కడ ఒక అరగంట దాకా వేచి చేయాల్సి వచ్చింది. తర్వాత మేము మళ్ళీ ఎర్రారం బయలుదేరాము. ఇది మార్గ మధ్యంలో ఫ్రెండ్స్. ఎర్రారం వచ్చిన తర్వాత ఇక్కడ పెద్ద కోనేరులాగా, సారీ కోనేరు కాదు, చెరువు ఉంది. నాకు తెలిసి దేవాలయం దగ్గర ఉన్న ప్రతి చోట కోనేరులు కానీ చెరువులు కానీ ఉంటాయని మనం చూస్తూనే ఉన్నాము. కానీ విచిత్రం ఏంటంటే ఈ చెరువు పక్కనే ఉన్న గుట్ట మీద కొండల మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి వెలిచాడనేది ఇది నేను చూశాను. మీకు కనిపిస్తున్న ఈ 13 సంవత్సరాల బాలుడే పండు అంటారు ఈ అబ్బాయిని. ఈ అబ్బాయి మీదకే లక్ష్మీ నరసింహస్వామి వచ్చి చెప్పాడు. ముందు ఇతనికంటే ముందుగా నాగమణి అనే ఆవిడకి చెప్పాడు. పబ్లిక్ నమ్మలేదు. తర్వాత ఈ అబ్బాయి ఒంటి మీదకి వచ్చి, నేను గుట్ట మీద ఉన్న పుట్ట కింద ఉన్న నేను, నన్ను తవ్వి తీయండి అని చెప్పారు. అప్పుడు పబ్లిక్ అక్కడ ఉన్న జనాలు పుట్టని ఉన్న కొన్ని తవ్వగా పుట్ట కింద తవ్వుతున్నప్పుడు అక్కడ గంధపు వాసన వచ్చింది. ఇక వీరే మా చెల్లెలి కూతురు వాళ్ళ అల్లుడు ఇక్కడికి వచ్చారు మొక్కులు చెల్లించుకోవడానికి. అయితే పుట్ట కింద గంధపు వాసన వచ్చింది. తర్వాత పెద్ద బండలు వచ్చాయి, వాటిని పలగొట్టారు. దాని కింద 12 తలల పడగతో కూడిన సర్పంతో ఉన్న కింద బాల ఉగ్ర నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి 3 తలలతో కూడుకున్న అక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆకారాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వాస్తవం, నేను చూశాను, స్పష్టంగా కనబడుతున్నాయి అక్కడ ఫ్రెండ్స్. అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే చెల్లెలు కూతురు ఇక్కడికి వచ్చి మొక్కు చెల్లించుకోవడానికి కారణం ఏంటంటే, తను చదువుకుంటున్నప్పుడు నాకు ఉద్యోగం వస్తే నేను ఇక్కడికి వచ్చి మొక్కు చెల్లించుకుంటానని చెప్పింది. అనుకున్నట్టుగానే ఆశ్చర్యకరంగా తనకి గవర్నమెంట్ జాబు బ్యాంకులో ఉద్యోగం రావడం జరిగింది. తర్వాత నాకు పెళ్ళి జరిగితే ఇక్కడికి పెళ్లి కొడుకుతో పాటు ఇక్కడికి వచ్చి మొక్కు చెల్లించుకుంటానని చెప్పింది. తను అనుకున్నట్టుగానే తనకి మంచి సంబంధం అంటే అది కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే తను ఉండే ఊరిలోనే, అంటే మంచిర్యాలలో ఉంటుంది, బెల్లంపల్లిలో పెళ్లి కొడుకు వాళ్ళ ఊరు, అక్కడే అంటే ఒక 25 కిలోమీటర్ల దూరంలోనే తనకి బ్యాంకులో ఉద్యోగము. నెక్స్ట్ పెళ్ళి అయ్యే వారి ఇల్లు కూడా అక్కడనే దగ్గరే ఉండటం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి తను సంతోషంగా వారితో ఉంది కాబట్టి తను ఇక్కడికి వచ్చి మొక్కు చెల్లించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది యథార్థం. ఇది నేను ఎవరో చెప్తే వినది కాదు ఫ్రెండ్స్, స్వయంగా మా కుటుంబంలో ఇది జరిగింది కాబట్టి నేను వచ్చా కాబట్టి మీకు వాస్తవం చెప్తున్నాను. ఇక్కడ నాకు నచ్చిన విషయం మంచిది ఏంటంటే ఇక్కడ అసలు డబ్బులు అనేది తీసుకోరు. అయ్యగారికి డబ్బులు వేసినా కూడా కానుకలు వేయొద్దు అని చెప్తారు. కానుకలను కేవలం హుండీలోనే అని చెప్తారు.
ఇంకోటి నిత్యాన్నదానం జరుగుతుంది. ఎప్పుడు కూడా అన్నదానం చేస్తున్నారు ఇక్కడ నిత్యాన్నదానం. ఇగో మా చెల్లి చూడండి, ఇక్కడ తను మొక్కు చెల్లించుకున్న తర్వాత ఇక్కడ అన్నదానానికి విరాళం ఇస్తుంది. ఇక్కడ తను సంతోషంతో ఉంది కాబట్టి వాళ్ళ అమ్మాయిని తీసుకొని అల్లుని తీసుకొని వచ్చి తను మనస్ఫూర్తిగా సంతోషంగా ఇక్కడ భగవంతుడికి లక్ష్మీ నరసింహస్వామికి విరాళం ఇవ్వటం జరుగుతుంది. ఇది వాస్తవం, మీకు నేను చెప్తున్నాను, నమ్మండి. ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి లక్ష్మీ నరసింహస్వామిని. అక్కడ చాలా మంచిగా ఉంటుంది. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా చాలా వచ్చాయి అక్కడికి, నేను చూశాను అవన్నీ. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా వెళ్ళి మీరు మొక్కులు మొక్కుకోండి, ఇవి జరుగుతాయి, ఇది వాస్తవం.
జయ నరసింహ. మంచిర్యాల పట్టణ వాస్తవ్యులు దాసారపు శ్రీనివాస్ గారు, వారి ధర్మపత్ని అరుణ గారు స్వామివారి ఆలయంలో జరిగే అన్నప్రసాద వితరణకు 1016 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ పాద ఒట్టు లక్ష్మీ నరసింహ అనుగ్రహం ఆశీస్సులు ఎలవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ.